Hi friends, welcome back to my channel. So నేను ఈరోజు ఈ వీడియోలో పాలకుర్తి గ్రామంలో ఉన్నటువంటి శ్రీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి ఆలయం యొక్క విశిష్టత, గొప్పతనం తెలియజేస్తాను. ఇక వీడియోలోకి వెళ్తే, జనగామ జిల్లాలోని పాలకుర్తి గ్రామానికి దగ్గరలో ఉన్న కొండ మీద శ్రీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉన్నది. ఇది తెలంగాణ రాష్ట్రంలోని ఒక ప్రముఖ శైవ క్షేత్రం. శివారాధకులకు, వీరశైవులకు దర్శనీయ క్షేత్రం. ఈ క్షేత్రంలో ప్రాచీన కాలానికి చెందిన సోమేశ్వరాలయం, లక్ష్మీ నరసింహాలయాలు ఉన్నాయి. శివకేశవులిద్దరూ పక్కపక్కనే ఉన్న రెండు పర్వత గుహల్లో సహజ సిద్ధంగా వెలిశారు. ఈ రెండు గుహలను కలుపుతూ ప్రకృతి సిద్ధంగా ఏర్పడ్డ ప్రదక్షిణా మార్గం ఉన్నది. పాలకుర్తి సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి ఆలయం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మరియు శివుడికి అంకితం చేయబడింది. ఈ ఆలయం ఒక గుహ లోపల కొండపైన ఉంది. క్రీస్తు శకం 1200 మరియు 1300 సంవత్సరాల క్రితం ఋషులు ఇక్కడ తపస్సు చేశారని చరిత్ర చెబుతుంది. సప్త ఋషుల కోరిక మేరకు సోమేశ్వరుడు ఇక్కడ వెలిశాడని మరొక కథ ఉంది. కొండ దిగువన ఉన్న గుహను అమ్మవారు కూడా సందర్శించవచ్చు. అక్కడ ప్రసిద్ధ కవి పాలకుడు సోమేశ్వరుడి సమాధి ఉంది. ఇది ఆయన జన్మస్థలం. మనం ఆలయం లోపలి గదిలో ప్రవేశించినప్పుడు నటరాజ భంగిమలో శివుడిలా కనిపించే రెండు ద్వారపాలికలను మనం చూడవచ్చు. ఒక చేతిలో డమరుకం పట్టుకొని, ఒక చేతిలో నల్లరాయితో చేసిన నిర్మాణం ఉంటుంది. శివాలయ ప్రవేశ ద్వారం వద్ద మనం నంది ఎద్దు ప్రతిమలను కూడా చూడవచ్చు. ఎంతో పేరుగాంచినటువంటి బొమ్మెర పోతన జన్మస్థలం పాలకుర్తికి అతి సమీపంలో ఉంది. వీరశైవాన్ని అభివృద్ధి చేసిన శ్రీ పాల్కురికి సోమనాథుడు ఇక్కడే జన్మించాడు. ఈ పాలకుర్కి సోమనాథుడు తెలుగులో గద్య రచన చేసిన మొదటి రచయిత. ఈయన ఇంకా చాలా రచనలు చేశాడు. అందులో చెప్పుకోదగ్గ ప్రముఖ రచన బసవ పురాణం.
ప్రతి సంవత్సరం ఇక్కడ మహాశివరాత్రి నుండి 5 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఎంతోమంది యాత్రికులు తెలంగాణ రాష్ట్రం నలుమూలల నుంచి ఇక్కడికి విచ్చేసి మెట్ల మార్గం ద్వారా స్వామివారిని దర్శించుకుంటారు. ఆ తర్వాత అక్కడ పక్కనే ఉన్నటువంటి చెట్టు దగ్గర ఇంతకుముందు ఏదైనా వీళ్ళు కోరిక కోరుకొని ఆ కోరిక తీరినట్టయితే అక్కడ ముడుపులు కడతారు. ఆ తర్వాత మళ్ళీ మెట్ల మార్గం ద్వారా లేదంటే రెండు కొండల మధ్య నుంచి పైన ఉన్నటువంటి అఖండ జ్యోతిని దర్శించుకుంటారు. ఆ తర్వాత తిరిగి మెట్ల మార్గం ద్వారా లేదంటే వాహనాలు కిందికి వచ్చే మార్గంలో కిందికి వస్తారు. ఆ తర్వాత స్వామివారి దగ్గర కోడెను కూడా కడతారు. శ్రీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో చాలామంది భక్తులు వాళ్ళ యొక్క పిల్లలకు పుట్టి వెంట్రుకలు కూడా తీస్తారు. ఈ సంవత్సరం శివరాత్రికి పాలకుర్తి ఎమ్మెల్యే గారైనటువంటి యశస్విని రెడ్డి గారు భక్తులకు మహా అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. భక్తులందరూ కూడా స్వాములను దర్శించుకొని కిందికి వచ్చి ఇక్కడ భోజనం చేశారు. మేము కూడా ఈ సంవత్సరం శివరాత్రికి శ్రీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని సందర్శించాం. ఆ స్వామి యొక్క దీవెనలను పొందాం. ఓం నమ శివాయ.